ఫస్ట్లో పోతుంది కదా, మళ్ళీ మధ్యలో బంద్ చేసింది.
మోటార్ పోతుంది ఇలా.
ఏ మోటార్ లేదు.
అయినా మిగిలితే అక్కడ పోయి కానీ
ఇటు ఈ పక్క ఇదంతా శుక్రవారం శుక్రవారం నాడు
అలా చేయాలి, ఐదు వందలు తీసుకుంటున్నారట.
రెండు వందలు ఇస్తారు.
మీరు తీసుకోవాలి, వాళ్ళు.
ఓకే, గౌరవ కమిషనర్ గారి ఆదేశాల ప్రకారంగా మన సమ్మక్క సారక్క గద్దె దగ్గర ఉన్న వాటర్ ట్యాంకీలో ఉన్న నాసును తీయడం జరుగుతుంది. తీసి దాన్ని క్లీన్ చేసి మళ్ళీ శుభ్రమైన నీళ్లు పోయడం జరుగుతుంది. ఓకే, శుక్రవారం రేపు అన్న రేపు శుక్రవారం అంగడి పశువుల అంగడి జరుగుతున్న సందర్భంగా ప్రజల యొక్క శ్రేయస్సు కోసం, పశువుల యొక్క శ్రేయస్సు కోసం ఉన్న ఇక్కడ ట్యాంక్ని క్లీన్ చేసి శుభ్రంగా నీళ్లు పోయడం జరుగుతుంది. ఇది ప్రజలకు, పశువులకు కూడా ఉపయోగపడుతుంది. పశువుల ముఖ్యంగా పశువుల కోసమే ఉపయోగపడడం కోసం ఇక్కడ ట్యాంక్ నిర్మించినాము. దాన్ని శుభ్రం చేసి ఎవ్రీ శుక్రవారం పశువుల అంగడి సందర్భంగా మంచి నీళ్లు పోయడం జరుగుతుంది.
అంటే ఈ ట్యాంక్ ఎక్కడి నుంచి వస్తాయి మీకు వాటర్?
ఈ వాటర్ మున్సిపల్ ట్యాంక్ వచ్చి నింపడం జరుగుతుంది ట్యాంకర్ ద్వారా.
ట్యాంకర్ ద్వారా.
ఇది ఎంతమందికి సంక్రమిస్తుంది ఇది? అంటే ఒక ట్యాంకు
ఒక అంటే దీన్ని దాదాపు ఇలా మూడు ఇంకేం లేదు, ఈ ప్రస్తుతానికైతే ట్యాంకులతోటే నింపడం జరుగుతుంది.
ఇది కాకుండా ఇంకేమన్నా పెడతారా మీరు?
మూడు నాలుగు ట్యాంకర్లు ఇందులో పడతాయి.
రెండు ట్యాంకర్లు రెండు
ఉమ్.
దాని సందర్భంగా ట్యాంక్ వాటర్ ట్యాంక్ ద్వారానే, మున్సిపల్ వాటర్ ట్యాంక్ ద్వారానే నింపడం జరుగుతుంది.
ట్యాంకులను ఒక వాటర్ ట్యాంకర్ పెట్టు.
ఇట్లా నింపిన వాటి ఈ ఈ ట్యాంకులో పశువులు వాటర్ కోసం తాగడం కోసం చేయబడుతుంది.
ఓకే, వాళ్ళు ఏమంటున్నారంటే చచ్చిపోయినాయి మా ఈ అని చెప్పేసి చాలా మంది బాధపడ్డరు.
అలాంటిది ఏమీ లేదు ఇంతవరకు అయితే. సో ఒక శుభ్రం చేయ చేయలేకపోవడం వల్ల నాసు ఏర్పడ్డది. దాన్ని క్లీన్ చేసేసి నాసును తీసేసి మళ్ళీ మంచినీరు కూడా పోయడం జరుగుతుంది. అలాంటిది ఏం జరగదు ఇక్కడ. నేను Husnabad మున్సిపాలిటీ శానిటరీ ఇన్స్పెక్టర్ని.
పేరు చెప్పండి.
పేరు సిహెచ్ బాలఎల్లం. చేసుకో మొత్తం. అదే పోయిందా?
హలో,
అయితే చూపిస్తే వస్తారు, లేకుండా పోయారు.
నాసు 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 హలో,
లాస్ట్ అది ఫస్ట్ అది అది అట్లా నాశనాది నాస్ అది.
సరే సరే.
నాకు తీసినాక నీకు ఈజీగా వస్తుంది.
ఇది మొత్తమే తీసేయాలి
ఓకే. గౌరవ కమిషనర్ గారి ఆదేశాల ప్రకారంగా మన సమ్మక్క సారక్క గద్దె దగ్గర ఉన్న వాటర్ ట్యాంకీలో ఉన్న నాసును తీయడం జరుగుతుంది. తీసి దాన్ని క్లీన్ చేసి మళ్ళీ శుభ్రమైన నీళ్లు పోయడం జరుగుతుంది. ఓకే. శుక్రవారం రేపు అన్న రేపు శుక్రవారం అంగడి పశువుల అంగడి జరుగుతున్న సందర్భంగా ప్రజల యొక్క శ్రేయస్సు కోసం, పశువుల యొక్క శ్రేయస్సు కోసం ఉన్న ఇక్కడ ట్యాంక్ని క్లీన్ చేసి శుభ్రంగా నీళ్లు పోయడం జరుగుతుంది. ఇది ప్రజలకు, పశువులకు కూడా ఉపయోగపడుతుంది. పశువులకు, ముఖ్యంగా పశువుల కోసమే ఉపయోగపడడం కోసం ఇక్కడ ట్యాంక్ నిర్మించినాము. దాన్ని శుభ్రం చేసి ఎవ్రీ శుక్రవారం పశువుల అంగడి సందర్భంగా మంచి నీళ్లు పోయడం జరుగుతుంది.
అంటే ఈ ట్యాంక్ ఎక్కడి నుంచి వస్తాయి మీకు వాటర్?
ఈ వాటర్ మున్సిపల్ ట్యాంక్ వచ్చి నింపడం జరుగుతుంది
ట్యాంకర్ ద్వారా.
ఇది ఎంతమందికి సంక్రమిస్తుంది ఇది?
ట్యాంకర్ ద్వారా.
అంటే ఒక ట్యాంకు
ఒక అంటే దీన్ని దాదాపు ఇలా మూడు ఇంకేం లేదు, ఈ ప్రస్తుతానికైతే ట్యాంకులతోనే నింపడం జరుగుతుంది.
ఇది కాకుండా ఇంకేమన్నా పెడతారా మీరు?
మూడు నాలుగు ట్యాంకర్లు ఇందులో పడుతాయి.
రెండు ట్యాంకర్లు రెండు
ఉమ్.
దాని సందర్భంగా ట్యాంక్ వాటర్ ట్యాంక్ ద్వారానే, మున్సిపల్ వాటర్ ట్యాంక్ ద్వారానే నింపడం జరుగుతుంది.
ట్యాంకులను ఒక వాటర్ ట్యాంకర్ పెడతాం.
ఇట్లా నింపిన వాటి ఈ ఈ ట్యాంకులో పశువులు వాటర్ కోసం తాగడానికి కోసం చేయబడుతుంది.
ఓకే, వాళ్ళు ఏమంటున్నారంటే చచ్చిపోయినాయి మా ఈ అని చెప్పేసి చాలా మంది బాధపడ్డరు.
అలాంటిది ఏమీ లేదు ఇంతవరకు అయితే. సో ఒక శుభ్రం చేయ చేయలేకపోవడం వల్ల నాసు ఏర్పడ్డది. దాన్ని క్లీన్ చేసేసి నాసును తీసేసి మళ్ళీ మంచినీరు కూడా పోయడం జరుగుతుంది. అలాంటిది ఏం జరగదు ఇక్కడ. నేను హుస్నాబాద్ మున్సిపాలిటీ శానిటరీ ఇన్స్పెక్టర్ని.
పేరు చెప్పండి.
పేరు సిహెచ్ బాలఎల్లం. అంటే ఆ ట్యాంక్ కాడ కూడా కొట్టుకోను. వీళ్ళు నీళ్ళు పోసిపోతారు కానీ.